అటవీ శాఖలో దీర్ఘకాలంగా ఉన్న సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై సత్వరమే నివేదిక సిద్ధం చేయాలని ఉప ముఖ్యమంత్రి pawan kalyan అధికారులను ఆదేశించారు. సమర్థత కలిగిన అధికార యంత్రాంగం ఉన్నా గత కొన్నేళ్లుగా అటవీ శాఖ సరైన ప్రగతి, మంచి ఫలితాలు సాధించలేకపోయిందని ఆయన గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో సమస్యలు పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని అధికారులకు ఆయన స్పష్టం చేశారు. ప్రాధాన్యత అంశాలపై దృష్టి పెట్టాలని నిర్దేశించారు. దశల వారీగా పూర్తి చేసి మార్పులు చేర్పులతో అటవీ శాఖను ముందు వరుసలో నిలిపేలా పనిచేయాలని పీసీసీఎఫ్, హెచ్ఓఎఫ్ఎఫ్లను ఆదేశించారు. నూతనోత్తేజంతో అద్భుత ప్రగతితో అటవీ శాఖ పచ్చగా కలకలలాడాలని సూచించారు. సిబ్బంది కొరత అంశాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. అటవీ భూముల పరిరక్షణకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని, భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడేలా భూములకు కంచెలు వేసి పరిరక్షించేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలని ఆదేశించారు. ఎర్రచందనం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు రాష్ట్ర సరిహద్దులో నిఘా పటిష్టం చేసేలా కార్యాచరణ సిద్ధం చేయాలన్నారు. అడవుల్లో అరుదుగా లభించే నాణ్యమైన మేలైన ఉత్పత్తుల నుంచి ఆదాయం పెంపుదలకు సమగ్ర ప్రణాళిక తయారు చేయాలని, గిరిజనులను భాగస్వామ్యం చేసి ఉత్పత్తుల మార్కెటింగ్కు కార్పొరేట్ సంస్థల సహకారం తీసుకోవాలని సూచించారు. రాష్ట్రం యాభై శాతం పచ్చదనం సాధించే దిశగా ముందుకు వెళ్లాలని, నగర వనాలు, ఏకో టూరిజం అభివృద్ధికి కలప ఉత్పత్తికి పెంపుదలకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలని అధికారులకు డిప్యూటీ సీఎం pawan kalyan దిశానిర్దేశం చేశారు.